SSRBULLS సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత నాలుగవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 48 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నాయి. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో SSRBULLS సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు జత పోటీలో ఉన్నాయి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 35 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
మీరు కొద్దిగా వెనక్కి జరగండి.
ఎంతమంది ఉంటారు అలకలు అడకలు.
మరికొద్ది సేపట్లో ఈ ప్రదర్శన కార్యక్రమాలకు ప్రత్యేకమైన ఆహ్వానితులుగా గౌరవనీయులు మాచర్ల నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు, అదేవిధంగా గుంటూరు పల్నాడు ఉమ్మడి జిల్లాల జనసేన పార్టీ అధ్యక్షులు గాది వెంకటేశ్వరరావు గారు ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో SSRBULLS సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో జత పోటీలో ఉన్నాయి. ఐదో జత వారు శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో మేకా ప్రతీక్ గారు, సన్నాపు రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్ వారి జత రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న 750 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఈరోజు సాంస్కృతిక కార్యక్రమాల భాగంగా సాయంకాలం 8 గంటలకు కొణిదెల కొదమ సింహాలు సాంఘిక నాటక ప్రదర్శన కలదు. అందరూ కూడా ఆ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయాలి. రావాలి, ఐదో జత రెడీగా ఉండాలి. ఆహా! భీముడు సవ్యసాచి. ఆహాహా! నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 38 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSRBULLS సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మొత్తం 10 జత, నాలుగో జత ప్రదర్శనలు ఉన్నాయి. ఐదో జత వారు బయలుదేరాలి, రెడీగా ఉండాలి. శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో మేకా ప్రతీక్ గారు, సన్నా రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 46 సెకండ్ల పూర్తి
గారు హాయ్ అండి. లైవ్ ఏమైనా కట్ అవుతుందండి?
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి.
రేపు మరి మరి చేతిగా రాస్తాను. పాపం కాదు మరి, ఆడవాళ్ళు ఉంటే ఏం చేయాలా? అదే.
కేకలేయాలా? ప్రతి జత కూడా ఉత్సాహపరచాలి. ఆహా! ఆహా! భీముడు మైలగిత్త, సవ్యసాచి తెల్లగిత్త. ఆహా! ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 33 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSRBULLS సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, హుజూర్ నగర్ వారి జత పోటీలో ఉన్నాయి. 10 నిమిషములు ఉన్నది. కడుపు కొట్టకూడదు. ఆహా, కేకలేస్తే ఉత్సాహపడితే 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSRBULLS సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ వారి జత పోటీలో ఉన్నాయి. ఎంకరేజ్ చేస్తాడు, చివరికి వెళ్ళిపోతావు లేదా? ఎదురుగా తప్పాలి. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల జత కన్నా 18 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కేవలం 4 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. తప్పాలి, తప్పాలి.
ఫస్ట్లో ఉంది, ఫస్ట్ తోలిన జతేనండి. 4500 చిల్లర లాగిన బీరం బుల్స్. మన ఛానల్లో లైవ్ లేదు, తీయలేదు, సిగ్నల్ లేక.
ఆహా, కేకలేయాలా? SSRBULLS ఆహా!
చిరబాల.
రవాణా ఐదో జత రెడీగా ఉండాలా? 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నాయి. బాబు బాలకృష్ణ గారికి, కారంపూడి పశు ప్రదర్శన కమిటీ వారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆసన కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
వదిలా వదిలా గట్టి బాల.
ఆహా! కేక! ఆహా!
ఓ నువ్వు ఎత్తేటప్పుడు వెనక చూడు.
5 నిమిషములు ఉన్నది. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 5 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 10 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆహా! ఆహా! ఎంకరేజ్ చేయాలి అది. ఆ విధంగా ఎంకరేజ్ చేయాలి.
డివిఆర్ఏలు ఇవ్వండి.
ఆహా! ఒకసారి ఎంకరేజ్ చేస్తారా లేకపోతే మరి ఆహా! ఐదవ జత వారు రావాలి, బయలుదేరి త్వరగా. 4 నిమిషములు ఉన్నది సమయము. మీకు 4 నిమిషములు మాత్రమే ఉన్నది. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
వస్తారు అనుకుంటారు. నా ప్రజెంట్ ఇంకా రాలేదు డివిఆర్ బుల్స్.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
రేపు కేటగిరీకి వస్తుంది. స్వామి కొంచెం వెనక్కి రా.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 47 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
SSR bulls
live వదిలన్నా.
వాడు తప్పని అక్కడ ఇబ్బంది అవుతుంది, మీకే ఇబ్బంది.
మీ ఛానల్ సపరేట్ SSRBULLS ఛానలా?
3 నిమిషములు ఉన్నది. మీకు సమయము 3 నిమిషములు మాత్రమే ఉన్నది. మీరు ప్రస్తుతం లాగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 35 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరల తిరిగి ఇటు చివరికి వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. తప్పాలి, అక్కడ ఎదురుగా తప్పాలి.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. అలానే కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3250 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 2 నిమిషములు ఉన్నది. ఇటు చివరికి వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
ప్రతి ఒక్కరు లైక్ చేయండి బ్రదర్. 250 మెంబర్స్ చూస్తున్నారు, ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ సింబల్ మీద లైక్ చేయండి మీరు. అలానే కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.
ఆహా, ఆగాలి సార్, ఎంత మళ్ళీ ఆగాలండి సార్. ఆహా, అటు చివరికి వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ఆహా, అటు చివరికి వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే గురుమల్ల పిచ్చయ్య గారికి రావాలండి, కోర్టు పిలుస్తున్నారు. గురుమల్ల పిచ్చయ్య గారు మీరు రావాలి. ఒక్క నిమిషం ఉన్నది. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 19 నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. 30 సెకండ్లు ఉన్నది. ఆహా! ఆహా!
సమయం పూర్తయినది. పులిబండ్ల పిచ్చయ్య గారు రావాలి. పులిబండ్ల పిచ్చయ్య గారు ఇటు రావాలి. ఇదిగో గోపి పిలుస్తున్నారు.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి అన్న. లైక్ చేసి అలానే సబ్స్క్రైబ్ చేయండి. భాషా గారు ఇప్పుడు ఏమైనా కట్ అయిందండి లైవ్? బాగానే వచ్చిందా డోన్ భాషా గారు?
శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో SSRBULLS సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత భీముడు సవ్యసాచి అనే జత లాగిన దూరము 3660 అడుగులు. 3660 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగవ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
కే ఉత్తేజ్ గారు thank you అండి.
బాబు భోజనం రెడీ అయిందంటే ఇంకా ఎవరైనా భోజనం చేయవలసిన వారు ఉంటే వెళ్ళి త్వరగా భోజనం చేయాలి. ఏమండి గ్రౌండ్ లో స్వాములు మీరు అట్లా రాకూడదు, ఇబ్బంది అవుద్ది. పక్కన.
పాప ఈ సాగు లైవ్ పెట్టిండు, మీరు కూడా పడతారు అందుకే.
రైతు సోదరులకు విజ్ఞప్తి. పల్నాడు జిల్లా కారంపూడి మండలం కారంపూడి గ్రామంలో శ్రీ పలనాటి వీరుల తిరునాళ్ళ మహోత్సవం శుభ సందర్భంగా శ్రీ